హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి ప్రియబిడ్డలారా, రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము వర్షము, ఆత్మవర్షము గురించి మనము ధ్యానించబోతున్నాం. ఈ వాక్యంలో ఎక్కడెక్కడ దేవుడు ఈ వర్ష రూపంలో మనకు ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మవర్షాన్ని బయలుపరుస్తున్నాడో మనం ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 26వ వచనం. ఋతువుల ప్రకారము వర్షము కురిపించెను, దీవెనకరమైన వర్షము కురియును. ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను, దీవెనకరమైన వర్షమును కురియును. హల్లెలూయా. ప్రియబిడ్డలారా, ఈ యొక్క వర్షము, ఆత్మ వర్షము గురించి ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనము అర్థం చేసుకోవాలి. ఇది పరిశుద్ధాత్మ ఇప్పుడు కడవరి వర్షమును కుమ్మరించే బడు దినాలు ఈరోజు మనకు కనిపిస్తున్నాయి. ఆత్మవరములు మనకు దయచేసేబడే దినాలు ఈరోజు. ప్రతి ఒక్కరికి ఆత్మవరములను మరి కుమ్మరించి దయచేయబడే దినములలో మనం ఉన్నాం. అంటే ఆత్మ ఫలముల ద్వారా మన ప్రభువు మరి మనకు మహిమ పరిచేటువంటి దినము. అంటే అంతరంగంలో మరి మనం ఆ అంతరంగ పురుషునిలో బలము పొందుకోవాల్సిన దినాలులో మనం ఉన్నాం ప్రియబిడ్డలారా. కాబట్టి ఆత్మాభిషేకమైనటువంటి ఉజ్జీవం వలన ఎంతోమంది ప్రార్థనా వీరులు ఈనాడు లేస్తూ ఉన్నారు చాలామంది. ప్రియబిడ్డలారా, మనము ఆత్మానుసారంగా ఉజ్జీవం లేని వారిని కూడా చూస్తున్నాము. ఆత్మానుసారంగా ప్రార్థన కలిగి మరి ఉజ్జీవం కలిగించేటువంటి సేవకులను కూడా, బోధకులను, మనము సువార్థికులను చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రజల మధ్య ఈ విజ్ఞానాన్ని, వివేకాన్ని కుమ్మరించేటువంటి ఆత్మ కుమ్మరింపు అనేది ఈనాడు అధికమవుతూ ఉంది ప్రియబిడ్డలారా. కాబట్టి మనం, నువ్వు నేను కూడా విరిగి నలిగిన హృదయముతో ప్రభు వైపు చూసినప్పుడు మరి మన యొక్క కన్నీటి ప్రార్థనలో మనలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మ మీద ఉన్నటువంటి ఆశ మనకు ఉన్నట్టయితే మన మీద కూడా ఈ ఆత్మవర్షము దేవుడు కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి దినాలలో మనం ఉండం కాబట్టి కాబట్టి ఈ వర్షము కురిచినప్పుడు అది మనం ఫలించేటువంటి జీవితం. అంటే మామూలుగా వర్షం పడితే పైరులు పంటడం, చెట్లు చిగురించడం, పూలు పండ్లు అన్నీ సమృద్ధిగా అందంగా పచ్చదనంగా మనకు కనిపిస్తుంది. కానీ మనము చెప్పుకుంటున్నది ఆత్మవర్షం. కాబట్టి ఆత్మవర్షము మన మీద కుమ్మరించబడినప్పుడు మనము పాపములను ఒప్పుకుంటాము. హల్లెలూయా. మనకు ఈ ఆత్మవర్షం అనేది మన మీద కుమ్మరించబడినప్పుడు మనము కూడా పాపాలను ఒప్పుకుంటాము. అటువంటి రోజులలో ఇప్పుడు మనం ఉన్నాం. ఎవరి మీదైతే ఆత్మవర్షం కుమ్మరింపబడుతుందో వారికి తమ యొక్క పాపపు స్థితి గ్రహించుకొని పాపాలు ఒప్పుకునే రోజులు ఇప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా ఎవరైతే పాపంలో ఇంకా జీవిస్తున్నవారు ఒప్పుకోవడానికి ఈ ఆత్మవర్షం కురిమింపబడుతుంది. కాబట్టి రాజుకు సొలొమోను ఆలయమును ప్రతిష్ఠించినప్పుడు వారు నీకు విరోధంగా పాపము చేసినందున ఆకాశము మూయబడి వర్షము లేక పోగా నీవు వానిని లాగు శ్రమ పెట్టుట వలన వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపములు విడిచి ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసినలా అని మరి ప్రార్థిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలు, ఈ పాపం అనేది మనల్ని దేవుని నుండి దూరము చేసి ప్రభువు మనకు ఇచ్చేటువంటి ఆశీర్వదించినట్లుగా ప్రభుతో సమాధానం పడుకోవడానికి దేవుడు ఇప్పుడు ఆత్మచేత పంపిస్తూ మనలను ఈ వర్షం ద్వారా కుమ్మరించబడుతుంది. ప్రియబిడ్డలారా, ఈ వర్షాన్ని మనం చూస్తే మరి ఈ యొక్క రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము 4-5 వచనాలలో విస్తారమైన వర్షము వచ్చునట్లుగా ధ్వని పుట్టుచున్నది, ఆకాశము మేఘములతోనూ గాలితోనూ కారు కమ్మెను, మా పైన వాన కురిసెను. హల్లెలూయా. ప్రియబిడ్డలారా, పరిశుద్ధ ఆత్మ మరి పావురం వల్లే ప్రభు యేసు క్రీస్తు మీదకు దిగి వచ్చినప్పుడు మేడగదిలో కూడి ఉన్న శిష్యుల మీదికి బలంగా వీచు గాలి వలె అగ్ని మరి మయమైన నాలుకలు దిగి వచ్చినను కూడా ఉంది. ఎప్పుడైతే బాప్తిసం పొందున్నాడో ప్రభు పైన పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. అది పరిశుద్ధాత్మ, ఆ పావురము పరిశుద్ధాత్మ ప్రభు మీదికి దిగి వచ్చింది. అలాగే ఈ యొక్క శిష్యులందరూ కూడా ఆనాడు ఆ మేడగదిలో శిష్యుల మీదకి కూడా వాళ్ళు ప్రార్థిస్తుంటే బలమైన గాలులు వీచి వారి మీద నాలుకల వలె అగ్ని నాలుకల వలె దిగివచ్చి ప్రతి ఒక్కరిని మరి ఆత్మచేత నింపింది. కాబట్టి ఈనాడు ఆయన వర్షములే వచ్చినట్లు ధ్వని వినపడుచున్నది. ఇప్పుడు పరిశుద్ధాత్మ వర్షము వలె వచ్చినట్లుగా. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ వినబడుతూ ఉందంటే మనము గొప్ప ఉజ్జీవం కొరకు ఎదురు చూస్తున్నాము. అంటే అంత ధ్వని, పరిశుద్ధాత్మ ధ్వని, పరిశుద్ధాత్మ శబ్దం. ఇప్పుడు కూడా అనేకమైనటువంటి ఉజ్జీవము కలిగినటువంటి మరి సంఘాలను మనం, ఉజ్జీవ కూటికాలను మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆ వర్షపు ధ్వని ఎట్లా ఉందో అట్లా పరిశుద్ధాత్మ ధ్వని కుమ్మరించే రోజులలో మనం ఉన్నాం. కాబట్టి ప్రియబిడ్డలారా, ప్రభు చెప్పినట్టుగా అంత్య దినముల యందు ఆత్మను కుమ్మరిస్తానని దేవుని యొక్క వాగ్దానం చేసినాడు. కాబట్టి దేవుడు ఆ ప్రకారంగానే ఇప్పుడు మన మీద ఆత్మను కుమ్మరిస్తూ ఉన్నాడు. ఈ అంత్య దినాలలో నా ఆత్మను నేను కుమ్మరిస్తానని వాగ్దానం చేసినాడు. ఒక్కొక్క చుక్క చుక్క వేస్తానని చెప్పలేదు, కుమ్మరిస్తాక ఆకాశం నుండి. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ఈ వర్షం కొరకు, ఆత్మ వర్షం కొరకు అన్ని ప్రాంతంలో అన్ని జనుల మీద ఈ ఆత్మవర్షము కుమ్మరించడానికి, దేవుడు చెప్పిన వాగ్దానము నెరవేర్చబడడానికి, ఇంకా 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 నెరవేర్చబడడానికి మనం ఏం చేయాలి? ప్రార్థనలు చేయాలి ప్రియబిడ్డలారా. కాబట్టి మనమందరం కూడా ఆత్మ వర్షం కొరకు, ఆ కుమ్మరింపు వరకు, ఆ ఆత్మ వరాలు పొందడానికి మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఈనాడు పరిశుద్ధాత్మ యొక్క ప్రార్థనలు తక్కువైపోయినాయి ప్రియబిడ్డలారా. అప్పుడు కొంచెం బాగానే ఉజ్జీవంగా పరిశుద్ధాత్మ పాటలు పాడుతూ ఆత్మ వర్షాన్ని కుమ్మరించమని మనం ప్రార్థించేవారం. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు ప్రార్థన తక్కువైపోయింది. కాబట్టి మనము ఆత్మ వరాలు పొందడానికి, పరిశుద్ధాత్మ యొక్క వరాలు మనకు దయచేయబడాలి. కాబట్టి మనము ప్రార్థన చేయాలి. ఆత్మ సంతోషం పొందడానికి పరిశుద్ధాత్మ వరాలు మనకు కావాలి. మన ఆత్మ సంతోషం పడాలంటే పరిశుద్ధాత్మ వరాలు, ఆత్మ వర్షం మన మీద కుమ్మరింపబడి ఈ ఆత్మ వశులమైనప్పుడే ఆ వరాలన్నీ, ఆ యొక్క ఫలాలన్నీ మనకు లభిస్తాయి. కాబట్టి పరిశుద్ధాత్మ కుమ్మరింపు మనకు ఎంతో అవసరం ఉంది. కాబట్టి ప్రియబిడ్డలారా, మామూలుగా సేవించున్న దేవుని అభిషేకము మనము నిండిన వారమే సేవ చేయుట అవసరము. మామూలుగా సేవ చేస్తున్నాము, అభిషేకం ఉందో లేదో ఒక పాస్టర్ చేత అభిషేకించబడి బాప్తీసం పొంది తర్వాత ఈ యొక్క ట్రైనింగ్ తీసుకొని సేవకులుగా ఎంతోమంది పరిచర్య చేస్తున్నారు కదా, బైబిల్ కోర్సులు చేసి. కానీ ఈ బైబిల్ కోర్సుల కన్నా ఆత్మ వర్షము, ఆత్మ కుమ్మరింపు ఇప్పుడు ప్రతి ఒక్క దైవజనుని మీదికి కుమ్మరింపబడాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు సత్యాన్ని బోధించగలరు, ప్రజలను ఆత్మవశులను చేయగలరు. మామూలు బోధకులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఏవేవో చెప్తారు. అవి కొన్ని సత్యాలు, కొన్ని అసత్యాలు, కొన్ని తమ ఇష్టాలు, దేవుని ఇష్టాలు కలగలుపుగా ఉంటాయి ప్రియబిడ్డ. కానీ పరిశుద్ధాత్మ కుమ్మరించబడిన తర్వాత ఆత్మచేత నడిపింపబడుతున్న వారి బోధలు సత్యాలుగా మన ఇక వింటున్నటువంటి ప్రజలల్లో కూడా ఆత్మను కుమ్మరింపజేస్తారు. వాళ్ళు వింటున్న ప్రేక్షకుల మీద కూడా ఆత్మ వర్షము కుమ్మరించినట్టుగా చేసి ఉజ్జీవము నింపి ఈ ఆత్మ సంగతులు గ్రహింపచేసి ఆత్మవరాలు పొందునట్లుగా చేస్తారు. కాబట్టి ఈ కడవరి దినాలలో మనము మామూలుగా కాకుండా ఆత్మచేత నింపబడిన వారముగా మన సంఘాలు ఉండాలని, మనమందరం కూడా ఆత్మచేత నింపబడాలని మనము సంపూర్ణమైన ఆశ కలిగి ఆత్మ కొరకు ఎదురు చూస్తూ మరి ఆత్మ నాకు మీద కూడా కుమ్మరించమని, సంఘం మీద కుమ్మరించమని, ఆయా ప్రాంతాలు ప్రదేశాల మీద మరి అంతా కూడా కుమ్మరించబడాలని మనం ప్రార్థన చేయాలి ప్రియబిడ్డలారా. కాబట్టి ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూసే దినాలు ఎటు చూసినా మరి ఈనాడు పరిశుద్ధ కూటములు మరి ఉపవాస ప్రార్థనలు అన్నీ జరుగుతున్నాయి. కానీ ఆత్మతో సత్యముతో దేవుని బిడ్డలు ఆరాధించడం అనేది ఇప్పుడిప్పుడు ప్రారంభమైంది. ఆత్మతో సత్యముతో ఆరాధించడం ప్రారంభమైంది. కాబట్టి ఈ ఆత్మ వరములు బలముగా మరి మన మీద క్రియ జరిగినప్పుడు మనము లెక్కింపలేని విస్తారమైన అద్భుతాలు జరుగుతాయి, చూడగలం ప్రియబిడ్డ. ఇది నిజమైన ఆత్మ కుమ్మరింపు జరిగినప్పుడు కొన్ని అబద్ధాలుగా చెప్తా ఉండవచ్చు, చాలామంది విమర్శిస్తున్నారు అద్భుత కార్యములు. అయితే నిజమైన ఆత్మవర్షము కుమ్మరింపబడినప్పుడు, నిజమైన ఆత్మవశులైనప్పుడు దేవుని యొక్క అద్భుత కార్యములు జరుగుతాయి. కాబట్టి ఆ యొక్క మనము ఈ సత్యం అనేది మనము నిజంగా ఆత్మశక్తిని పొందుకున్నప్పుడు మనం శిలువ పతాకాన్ని ఎగరవేయగలం ప్రియబిడ్డ. ఎవరెన్నో చెప్పినా ఎక్కడికైనా కూడా దేవుని యొక్క ఆత్మశక్తి మనలో ఉన్నప్పుడు ఏ ఎటువంటి దానికైనా కూడా మనకు ఆత్మ బలపరుస్తుంది. కాబట్టి అది విజయమే మనకు లభిస్తుందని, అద్భుతమే ఆత్మ కార్యములు జరిగిస్తాయని మనం అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా వెనుకంజ వేయం. విజయమే మనకు జరిగిస్తా పోతాడు ఆ పరిశుద్ధాత్ముడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ప్రభు నామమున మనము ఎన్నో సందర్భాలలో దేవుని మహిమపరిచే వారంగా ఉంటాము. కాబట్టి దేవుని బిడ్డలారా, అభిషేక వర్షముతో మనము మన దాహాన్ని తీర్చబడాలి. మన ఆత్మల దాహం మనం తీర్చుకోవాలంటే ఈ అభిషేక వర్షం మన మీద కుమ్మరించబడినప్పుడే ఈ యొక్క ఆత్మల దాహాన్ని మనము తీర్చుకోగలుగుతాం ప్రియబిడ్డ. కాబట్టి పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును, మహోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనునని ఈ లూకా సువార్తలో చెప్పబడినట్టుగా మన మీదకి పరిశుద్ధాత్మ రావాలి. ఆ మహోన్నతుని శక్తి కూడా మన మీద కూడా కమ్ముకోవాలి. అప్పుడే ఆత్మకార్యాలు జరుగుతాయి ప్రియబిడ్డలారా. కాబట్టి మనలను ఇక ఈ మత్తయి సువార్త 7వ అధ్యాయం 25వ వచనములో ఈ యొక్క వర్షము మనలను పరిశోధించే వర్షము కూడా మన మీదకి ఉంది. చూడండి, వాన కురిసెను, వరదలు వచ్చును, గాలి విసిరెను, ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు. ఇంకా ఈ వర్షము మనలను పరీక్షించేసేదానికి కూడా ఈ వర్షం అనేది వస్తూ ఉంది ఇప్పుడు కదా. మామూలుగా వర్షం వచ్చినప్పుడు ఏమవుతుంది? వరదలు వస్తాయి, గాలి వీస్తుంది. ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా బండ మీద వేయబడినటువంటి ఇల్లు పడిపోదు. ఈ వర్షము ఆత్మ కుంపరింపు, బలము, శక్తిని, అభిషేకాన్నే కాకుండా ఈ యొక్క మనలను పరిశోధించే వర్షం కూడా మన మీదకి వస్తున్నది ప్రియబిడ్డ. అంటే మన యొక్క సత్యము ఎటువంటి ఒడిదుడుకులలో కూడా ఈ ఆత్మశక్తిని పొందిన మనము స్థిరమైనటువంటి ఇల్లుగా, బండగా, వానరాని వరదరాని గాలి వీసని స్థిరమైనటువంటి ఆత్మ పొందుకున్నటువంటి ఆత్మ కుమ్మరింపును మనము అనుభవించినటువంటి జీవితము, స్థిరమైన జీవితము మనకు ఈ యొక్క పరిశోధించే వర్షంలో ఇల్లు ఎట్ట నిలబడుతుందో అటువంటి పరిస్థితుల్లో కూడా మనము నిలబడగల ఆత్మశక్తి పరిశుద్ధాత్మ కుమ్మరింపు ద్వారా మనం పొందుకుంటాము. కాబట్టి ఈ అంత దినములలో దేవుని బిడ్డలందరినీ ఈ వర్షము అగ్ని శోధించనయ్యింది.
వర్షము శోధిస్తుంది, అగ్ని కూడా శోధిస్తుంది అని అంటే సరి అయిన ప్రతిష్ట, ఆత్మీయ జీవితము లేనివారు వర్షము అగ్ని పరీక్షకు నిలవలేక కూలిపోతారు. కాబట్టి ప్రియబిడ్డలారా, నువ్వు ఎలాగున్నావు? వర్షము వచ్చినా తట్టుకోవాలి, అగ్ని వచ్చినా తట్టుకోవాలి. అంటే శోధించబడినటువంటి జలములలో పడిన అగ్నిలో ప్రవేశించిన మనము నిలకడగా ఉండేటువంటి ఆత్మశక్తి. కాబట్టి ఈ వర్షము, ఆత్మవర్షం అనేది అన్ని సమయములో ఎందు కోతకాలము వర్షం వస్తుంది కదా, అప్పుడు తొలకరి వర్షము, కడవరి వర్షము అని మనం చూస్తుంటాం. రైతులు ఎదురు చూస్తుంటారు తొలకరి వర్షానికి, కొడవరి వర్షానికి. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ కూడా తొలకరి వర్షము, కడవరి వర్షము మనకు ఇప్పుడు మనకు కడవరి వర్షం కావాలా. కడవరి వర్షము చూసినప్పుడు రైతు ఎంతో సంతోషించి తన ఫలాన్ని బాగా పుష్టిగా తన్ని పెంచుకొని పరిపూర్ణమైన తర్వాత కడవరి వర్షముతో ఆ యొక్క పంట పొలం సమాప్తం చేసుకుంటాడు, బాగా పైరు కోసుకొని. కాబట్టి మనము ఈ కోత అనేది యుగ సమాప్తి. కాబట్టి ఈ కోత కోయేవారు గురువు దేవదూతలు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ యొక్క కడవరి వర్షములో మనము అపోస్తుల కాలంలో తొలకరి వర్షం వచ్చింది, సంఘము స్థాపించబడింది. అపోస్తుల కాలంలో తొలకర వర్షం వచ్చింది, సంఘము స్థాపించబడింది. ఇప్పుడు మనకు ఈ అంత్య దినాలలో కడవరి వర్షము కురిపించబడుతూ ఉన్నది. హల్లెలూయా. అపోస్తుల కాలంలో తొలకరి వర్షం అయిపోయింది, కడవరి కాలంలో మనమున్నాము. ఈ కడవరి కాలంలో కడవరి వర్షము కురిపించబడుతూ ఉంది. కాబట్టి మనము యుగ సమాప్తిలో మరి ఈ కోతను సమీపిస్తున్నాం. ఈ కోత కోసే కాలంలో మనము సమీపంగా ఉంటున్నాం. కాబట్టి ఈ కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొదవుగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఆత్మవర్షము చేత కుమ్మరింపబడినటువంటి ఆత్మ అభిషేకము పొందిన వారందరూ కూడా ఈ పనిలో భాగస్థులు కావాలి. కాబట్టి నీ మీద నా మీద కూడా ఈ యొక్క ఆత్మవర్షం, కడవరి వర్షము ఇంకా కుమ్మరించబడినప్పుడు మనము కూడా ఆ విస్తారమైన పనిలో ఈ ప్రభువుతో కూడా భాగస్థులము, పనివారముగా ఉంటాము. కాబట్టి ప్రియబిడ్డలారా, విస్తారమైనటువంటి ఈ యొక్క పనిలో నీవు నేను భాగస్థులు కావాలి. కాబట్టి పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడే ఆ మహోన్నతుని శక్తిని మనం పొందుకుంటాము. ఆ శక్తి ద్వారా అనేకమైన విజయ పదములో ఆత్మ మనల్ని నడిపిస్తాడు. కాబట్టి మన లక్ష్యము ఎప్పుడు కూడా మన సొంత లక్ష్యము కాకుండా ఆత్మ నడిపింపు, ఆత్మ జ్ఞానము, ఆత్మ వర్షము ఇవన్నీ కూడా మనకు అవసరమై ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ కురిపింపు ఈ కడవరి దినాలలో మనందరి మీద కురియబడాలని, మనమందరం కూడా ఆత్మ చెప్పే సంగతులు, ఆత్మ బయలుపరిచే సంగతులు వినాలి, గ్రహించాలి. మనము తెలియని వారికి బోధించగలిగే ఈ ఆత్మ వర్షము ద్వారా, ఆత్మ కుమ్మరింపు ద్వారా ప్రతి ఒక్క బిడ్డ పొందుకొని ఈ కడవరి దినాలలో మనము ఉజ్జీవము కలిగించాలి. చాలా కాలము కొన్ని ప్రాంతాలలో కన్నీటి ప్రార్థనలతో ఆత్మ కుమ్మరింపును ఆ స్థలము పైన, ఆ సంఘాలపైన మరి దిగి వచ్చినట్టుగా ఎంతోమంది ప్రార్థన వీరులు మరి సాధిస్తున్నారు. ప్రియబిడ్డలారా, వారి యొక్క అభిషేకము, వారి యొక్క ఆత్మచేత వారు చేస్తున్న ప్రార్థనల వల్లనే ఇంకా మనము ఈ యొక్క అంత్య దినాలలో అనేకమైన ఆటుపోట్లకు తట్టుకుంటూ నిలబడగలుగుతున్నాము. మనము సత్యాన్ని వెల్లడి చేయగలుగుతున్నాము, ధైర్యపరచబడుతున్నాము, బోధించబడుతున్నారు. ఎంతోమంది అజ్ఞానులు కూడా ఈనాడు క్రీస్తును బోధించగలగా వారలుగా ఆత్మచేత తీర్చిదిద్దబడుతున్నారు. కాబట్టి ఆత్మ కార్యములు జరిగే గొప్పగా, విరివిగా, అద్భుతంగా జరగవలసిన రోజులు ఇవి. కాబట్టి ఈ యొక్క అపవాది వేసే అగ్నిబాణాలు, ఆ యొక్క మన మీద వేసే నిందలు, అవమానాలు, వీటినన్నిటిని ఎదుర్కొని సత్యాన్ని, దైవశక్తిని బయలుపరచడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడాలి. దేవుని యొక్క సత్యాన్ని ఆత్మ ద్వారా బయలుపరచబడిన సత్యము నీవు కూడా ఆత్మ ద్వారా గ్రహించబడాలని ప్రభువా, నన్ను కూడా నీ ఆత్మ నాలో కుమ్మరించి, ఆత్మవర్షము నా మీద కుమ్మరించి ఈ సత్యాన్ని గ్రహింపచేసి నీ ఆత్మ ఆధ్యాత్మికమైన వరాలు నేను పొందుకొని నిన్ను మహిమపరిచే బిడ్డగా నన్ను తయారు చేయమని నీ మీద ఆత్మవర్షమును కుమ్మరించబడాలి, నీ ఇంటి మీద కుమ్మరించబడాలి, నువ్వు చుట్టూ ఉన్న నీ బిడ్డలపైన, నీ సంఘము పైన, నీ ప్రాంతము, అనేక ప్రాంతాలకు, దేశ దేశాలపైన వ్యాపించే వర్షమును కురిపింపజేయగల మరి ప్రార్థన శక్తి దేవుడు అద్భుతమైన ప్రార్థన జీవితము ఏలియాలా మనము ప్రార్థించగల జ్ఞానము దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన దేవ, ఈ కడవరి దినములలో మేమున్నాం ప్రభువా. కడవరి వర్షాన్ని ప్రతి మూల, ప్రతి ప్రాంతంలో, ప్రతి సంఘంలో, ప్రతి ఇంటి మీద, ప్రతి బిడ్డ మీద కురిపించు ప్రభువా. నీ ఆత్మ లేకపోతే, నీ ఆత్మశక్తి లేకపోతే, నీ ఆత్మ జ్ఞానము, ఆత్మ కుమ్మరింపు లేకపోతే సత్యాన్ని మేము గ్రహించలేము ప్రభువా. సత్యాన్ని వెల్లడి చేయలేము. ధైర్యపరచబడము, అధైర్యముతో, భయముతో, వణుకుతో బ్రతుకుతాం. ఈనాడు అపవాదులు మా మీద ఉరుకుతూ వస్తున్నారు ప్రభువా. నైనా వాటిని తట్టుకునే సత్యాత్మ, సత్యమును ధైర్యపరిచే ఆత్మ, సత్యమును బోధించే ఆత్మ, వెల్లడిపరిచే ఆత్మ, నిలుచుని జయమునిచ్చే ఆత్మ మాకు కావాలి. కాబట్టి నీ పరిశుద్ధాత్మ అన్ని విషయముల యందు శక్తివంతమైన నీ ఆత్మను మాకు కుమ్మరించు, నీ ఆత్మ జ్ఞానమును కలిగించు. అభిషేకము చేత మేము బోధించుతూ, హెచ్చరిస్తూ, బోధింపబడి వినగలుగుతూ నాయన అన్ని విషయములందు మేము తగ్గించుకొని ఆత్మానుసారంగా నడిపింపబడాలని ప్రభువా ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. చూడండి మా బిడ్డల వైపు, మా కుటుంబాల వైపు, మా సంఘం వైపు చూడు ప్రభు. ఆత్మ అభిషేకం లేక తమ సొంత నీతితో, జ్ఞానముతో ఎలా నాయన తప్పుడు మార్గమున, తప్పుడు ఆలోచనలతో అయా అటు ఇటు కాకుండా జీవిస్తున్న నీ బిడ్డలు క్రైస్తవులుగా నామమును ధరించి ప్రభువా వ్యర్థముగా జీవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. వారందరూ కూడా నీకు సమీపస్తులై నీ వాక్యమును విని గ్రహించి నిన్ను వెంబడించి నీ సాక్షులుగా చేసుకోమని, ఇట్టి ఆత్మశక్తిని మా మీద కుమ్మరించమని, సమస్తమైన మహిమ ఘనత ప్రభావమును మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉందా టైము? ఆత్మదేవుడు దిగి వచ్చును, అందరినీ ఆవరించును, ఆధ్యాత్మిక వరములిచ్చి ఆదరించుచును, మనలన్ ఆత్మదేవుడు దిగి వచ్చును. ఆత్మదేవుడు దిగి వచ్చును, అందరినీ ఆవరించును, ఆధ్యాత్మిక వరములిచ్చి ఆదరించుచును, మనలన్ ఆత్మదేవుడు దిగి వచ్చును. ఆధ్యాత్మిక వరములిచ్చును, ఆత్మాచే నడిపించును. ఆధ్యాత్మిక వరములిచ్చును. ఆత్మాచే నడిపించును. ఆధ్యాత్మిక వరములిచ్చి ఆత్మచేత నడిపించు ఆత్మదేవుడు దిగి వచ్చును. ఆత్మదేవుడు దిగి వచ్చును. అందరినీ ఆవరించుచును. ఆధ్యాత్మిక వరములిచ్చి ఆదరించుచును. మనలన్ ఆత్మదేవుడు నడిపించును. హల్లెలూయా.